సూర్య ఇద్దరు ఇక కారు దిగి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్తూ ఉంటే కుట్టి, జ్యోతమ్మ ఆగండి, మీరు సునంద ఇంటికి వెళ్ళారంట కదా, సునంద గారు ఏమన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా జ్యోతి సూర్య అలానే మౌనంగా ఉంటారు. ఇక ఈ విషయం నీకెవరు చెప్పారు అని సూర్య అడుగుతూ ఉంటాడు. నేనేం చెప్పానురా అని జడ్జ్ గౌరీప్రసాద్ వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమన్నారు, ఏమైందిరా అని అడుగుతూ ఉంటాడు జడ్జ్ గౌరీప్రసాద్. ఇక పద్మమ్మ కూడా ఏమైంది, వాళ్ళు కేసు విత్డ్రా తీసుకున్నారా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు కేసు విత్డ్రా తీసుకోవడానికి రమ్మన్నారు. అయితే మేము మాట్లాడుతుంటే ఏమైందంటే వాళ్ళు కాల్ వస్తే తర్వాత మాట్లాడతామని చెప్పి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటాడు. అదేంటి వాళ్ళు మాట్లాడడానికి పిలిచారు, మరి ఎందుకు మాట్లాడలేదు అని జడ్జ్ గౌరీప్రసాద్ అడుగుతుంటారు. అంటే మామయ్య వాళ్ళు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చిందంట, వాళ్ళ అబ్బాయి కంటే మేమే ముఖ్యం కాదు కదా, తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఇక వెళ్ళిపోయారు అని జ్యోతి అంటూ ఉంటుంది. మళ్ళీ తర్వాత పిలుస్తానని చెప్పి సూర్య అంటుంటారు. అయితే మనం ఒకసారి హాస్పిటల్కి వెళ్దామని జడ్జ్ గౌరీప్రసాద్ అంటూ ఉంటారు. పిలవకుండా ఎలా వెళ్తామని సూర్య అంటూ ఉంటాడు. ఇక అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదేంటి వాళ్ళు మాట్లాడలేదు అని అంటున్నారు, కానీ జ్యోతమ్మ ముఖం చూస్తే అలా లేదు, వీళ్ళు ఏదో దాచిపెడుతున్నట్టున్నారు అని కుట్టి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సూర్య జీవన నాకు వాటర్ తీసుకురా అని చెప్పి వెళ్ళిపోతుంటారు. ఇదేంటి డాడీ ఎప్పుడు లేనిది నన్ను వాటర్ తీసుకొని రమ్మంటున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందుమతి యామిని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు చెప్పేది నిజమేనా అని యామిని అంటూ ఉంటుంది. ఏమో వెళ్ళి అడుగు అనగాని నాకేంటి నేను ఎందుకు అడగాలి అని యామిని అంటూ ఉంటుంది. అయితే నోరు మూసుకొని ఉండు అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక సింహాద్రి పదబిడ్డ అని చెప్పి అంటుంటాడు. ఇక పద్మమ్మతో సింహాద్రి వస్తుంటే నువ్వేంటి నా వెనకాల వస్తున్నావయ్యా, వాళ్ళని పిలుచుకురమ్మని అన్నావు కదా పెద్దమ్మని, సీనుగారిని మన ఇంట్లో ఉండడానికి పిలుచుకొని రా అని చెప్పి అంటుంటే సరే అని చెప్పి ఇక సింహాద్రి వెళ్తూ ఉంటాడు. ఇక మేడ మీద జీవన, జ్యోతి, సూర్య ముగ్గురు వస్తారు. ఇక జీవన ఏంటి డాడీ నాతో ఏదో మాట్లాడాలని పిలిచారు అని అంటూ ఉంటుంది. నేను నిర్ణయం తీసుకున్నాను, నేను మాట్లాడడానికే పిలిచాను, కానీ ఒక్కోసారి మాటలు మనసులో ఉన్న కొన్ని మాటలు బయటికి రావు, కానీ నేను చెప్తున్నాను అని అంటూ ఉంటాడు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నేను ఇబ్బంది పెట్టను అమ్మా, నేను బయట చెప్పింది అబద్ధం, సునంద మాతో మాట్లాడలేదు అనేది అబద్ధం, వాళ్ళు మాతో మాట్లాడారు, కానీ కేసు విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు అని అంటూ ఉంటుంది. అది ఏం కండిషన్ డాడీ అని అడుగుతూ ఉంటుంది జీవన. వాళ్ళు కేసు విత్డ్రా చేసుకోవడానికి నిన్ను మా ఇంటి కోడలు చేసుకోవాలి, అన్నారు. అనగానే జీవన షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీరు వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారా అని జీవన అంటూ ఉంటుంది. లేదు, నిన్ను అడగకుండా ఎలా ఒప్పుకుంటామని సూర్య అంటూ ఉంటాడు. మంచి పని చేశారు డాడీ, thanks daddy, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది. జడ్జ్ గౌరీ ప్రసాద్ మన్వరాళ్ళు ఈ పెళ్లి చేసుకుంటుందా? నెవ్వర్, అలాంటి వాడిని నేనెందుకు చేసుకుంటాను? అయినా మీరు ఎలా ఒప్పుకున్నారు? వాడితో నన్ను పెళ్లి చేయాలని ఎలా ఒప్పుకున్నారు అని అంటూ ఉంటుంది. నేను కావాలని ఒప్పుకోలేదు, నీకు ప్రతి విషయంలో ఏది కావాలో నిర్ణయించే మేము నీ పెళ్లి విషయంలో ఎందుకు తొందరపడతాము, ఎందుకు తప్పు చేస్తాము? నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకుంటేనే మీ అమ్మ జైలు నుంచి పోకుండా ఉంటుంది, నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి అని సూర్య అంటుంటారు. సారీ డాడీ, నేను ఈ పెళ్లి చేసుకోను అని జీవన అంటూ ఉంటుంది. ఏంటి జీవన, నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే మీ అమ్మ గురించి కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించాలి. నీకోసం మీ అమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది, నీకోసం మీ అమ్మ నీ కెరియర్ పాడవకూడదని, నువ్వు జైలుకి వెళ్ళకూడదని నింద తన మీద వేసుకుంది. కానీ నువ్వు మీ అమ్మ కోసం ఇది చేయలేవా? మీ అమ్మ కోసం నువ్వు ఈ పెళ్లి చేసుకోవాలి అని సూర్య అంటుంటే, లేదు లేదు డాడీ, నేను ఈ పెళ్లి చేసుకోను, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అని అంటూ ఉంటుంది. ఏంటి జీవన, నువ్వు పెళ్లికి ఒప్పుకొని తీరాల్సిందే, నేను నిర్ణయం తీసుకున్నాను, నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవాలి, నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి అని సూర్య అంటుంటే, ఏంటి డాడీ మీరు నన్ను అలా బలవంతంగా ఒప్పించకూడదు అని అంటూ ఉంటారు. ఒకసారి మీ అమ్మ గురించి కూడా ఆలోచించు, నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవాలనగానే జ్యోతి ఇక చాలు ఆపండి, తనని బలవంతంగా ఒప్పించకండి, ఇక్కడతో ఈ విషయాన్ని వదిలేయండి అని జ్యోతి అంటూ ఉంటుంది. ఏంటి వదిలేసే జ్యోతి, దీంట్లో బలవంతం ఏముంది? అయినా ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి జీవన ఒప్పుకుంటే ఈ క్లియర్ అవుతుంది కదా. అయినా ఈ విషయం ఇప్పుడు ఎవరికీ తెలియదు, ఇప్పుడు కోర్టుకు వెళ్తే ఈ విషయం అందరికీ తెలుస్తుంది. అందుకే ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఆదిత్య ఆదిత్యతో జీవన పెళ్లి జరగాలి అని సూర్య అంటుంటాడు. సారీ డాడీ, మీరు ఏమైనా చెప్పండి, కానీ నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అని అంటుంటారు. ఏంటి జీవన నువ్వు ఒప్పుకోవడం? ఒక్కసారి మీ అమ్మ గురించి ఆలోచించావా? మీ అమ్మ జైలుకి వెళ్తుంది, మీ అమ్మ నీ గురించి ఎంతో ఆలోచించింది, కానీ నువ్వు మీ అమ్మ గురించి ఏం ఆలోచించడం లేదు అని అంటుంటే, సారీ డాడీ, నేను వేరే మీ అమ్మ కోసం, మీరు మమ్మీ కోసం ఆలోచించారు, కానీ నా గురించి ఆలోచించారా? నాకు కూడా కొన్ని కలలు ఉంటాయి, కావాలంటే నేను ఈ నేరం ఒప్పుకొని జైలుకి వెళ్తాను, కానీ ఆ నేను మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోను అని అంటూ ఉంటుంది. ఏంటి జీవన ఒకసారి ఆలోచించు అని సూర్య అంటుంటే, ఇక చాలు, ఇక చాలండి జీవన, నువ్వు వెళ్ళు, ఈ నిర్ణయం తెలుసుకునే డిసిషన్ జీవనకు ఉంది, మనం ఏం మాట్లాడొద్దు, జీవన వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఇక జీవన వెళ్తూ ఉంటుంది. జీవన ఒక్క నిమిషం ఆగు, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇక జీవన వెళ్తుంది. ఒకసారి మా డిసిషన్ గురించి కూడా ఆలోచించు అని సూర్య అంటుంటాడు. సరే అని చెప్పి ఇక జీవన వెళ్తూ ఉంటుంది. ఇక రాత్రి గంగవ్వ సీను ఇంటికి వస్తాడు. ఇక గంగవ్వకి చీర తీసుకో అని అంటుంటాడు. నాకెందుకులే అని అంటుంటుంది. తీసుకో పెద్దమ్మ, బిడ్డ పెళ్ళి అన్నప్పుడు నువ్వు చీర ఇవ్వకుండా ఉంటానా అని అంటుంటాడు. ఇక సీనుకు డబ్బులు ఇస్తుంటాడు. నువ్వు ఏదైనా కొనుక్కోరా అని అంటుంటాడు. నాకెందుకులే మామ అని అంటుంటుంది. తీసుకోరా అని గంగవ్వ అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి లోపలికి వెళ్తుంటాడు. ఏంట్రా లోపలికి వెళ్ళావు నువ్వు, రేపు పొద్దున అవ్వని తీసుకొని రావాలి, అమ్మాడి పెళ్లి దగ్గర ఉండి చూడాలి అనగానే ఇక సీను ఏం మాట్లాడుకుని ఉంటారు. ఏంద్రా ఏం మాట్లాడతావు, అమ్మాడి పెళ్ళికి నువ్వు వస్తావు కదా, మీ అమ్మాడి పెళ్ళికి నువ్వు రాకుండా ఉంటావా, వస్తావులే, సరే మీరు తప్పకుండా రావాలి, సీను నువ్వు రావాలిరా, లేకుంటే నేను వచ్చి నేను గుద్దుతాను అని అంటుంటాడు. ఇక గంగవ్వతో సీను నువ్వు వెళ్ళు నేను రాను అని అంటుంటాడు. ఎందుకురా మామ చెప్పాడు కదా అంటుంటే, ఎలా రాను, మనసు పడ్డ పిల్ల నేను చూసి తట్టుకోగలనా, నేను రాను అని ఉంటే ఇక మనసులో గంగవ్వ వీడిని ఎలా ఎలా ఒప్పించాలి, లేదంటే పిచ్చోడైపోతాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య విశాల్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇక ఆదిత్యని కుర్చీలో కూర్చు కుర్చీలో నుంచి బెడ్ మీద కూర్చోబెడుతూ ఉంటాడు విశాల్. ఇక విశాల్ వారి డాడీ ఏంటి విశేషాలు అని అంటుంటాడు. డాడీ ఇంకా నాకు ఫిఫ్టీన్ డేస్ అని చెప్పారు కదా డాక్టర్. చూడు విశాల్, ఫిఫ్టీన్ డేస్లో నేను నడిచి పరిగెడతాను అని అంటూ ఉంటాడు. కానీ నాకు ఒకటే బాధ, ఏంటిదిరా అది అని విశాల్ అడుగుతూ ఉంటాడు. నీ పెళ్ళికి నేను రాలేకపోతున్నాను, నీ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతూ ఉంటాడు. నా పెళ్ళి ఇంకా ఫైవ్ డేస్లో అని విశాల్ చెప్తూ ఉంటాడు. బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి నేను సంగీత్ కూడా చేయలేని పరిస్థితి అని ఆదిత్య అంటూ ఉంటే, ఇక విశాల్ నీ కోసం నేను పెళ్ళి పోస్ట్పోన్ చేసుకుంటానురా అని విశాల్ అంటుంటాడు. మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సే, కానీ మీకోసం పెద్దవాళ్ళు నిశ్చయించిన పెళ్ళిని ఇలా పోస్ట్పోన్ చేసుకోవద్దు, పెద్ద కారణం ఉంటే తప్ప ఈ పెళ్ళి క్యాన్సిల్ కాకూడదు అని శశికాంత్ అంటూ ఉంటాడు. నీకు ఈ పెళ్ళి క్యాన్సిల్ అయితే నీకు ఇష్టమేరా ఆదిత్య అని అడుగుతూ ఉంటాడు. లేదు డాడీ, పెళ్ళి క్యాన్సిల్ అయితే ఎవరికైనా సాడ్ మూమెంటే అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక శశికాంత్ నువ్వు ఇలా ఉండేసరికి మేము రాలేకపోయినాని మీ డాడీకి చెప్పు అని శశికాంత్ విశాల్తో అంటుంటాడు. సరే అంకుల్, నేను నా డాడీకి అంతా చెప్తాను అని అంటుంటారు. ఇక విశాల్తో మాట్లాడుతూ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక సునంద ఆదిత్య దగ్గరకు వచ్చి నువ్వు రెస్ట్ తీసుకోరా అని అంటుంటుంది. ఇక ఆదిత్య అమ్మ నేను ఇంటికి వచ్చానని అలేఖ్యకి చెప్పావా అని అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, తనతో సెన్సిటివ్ కదా, చెప్తే తను కంగారు పడుతుందని చెప్పలేదు అని అంటూ ఉంటుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. అలేఖ్యకి ఈ విషయం తెలియదు కదా, నేను ఫోన్ చేసి చెప్తాను, పరిగెత్తుకుంటూ వస్తుందని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. నేను వాయిస్ మెసేజ్ చేస్తాను, నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాను, నేను నువ్వు ఇంటికి రా అని మెసేజ్ చేస్తూ ఉంటాడు. ఇక ఈమె వాయిస్ మెసేజ్ చూసి వెంటనే అలేఖ్య పరిగెత్తుకుంటూ వస్తుంది, అంత ఇష్టం నేనంటే అని అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన ఎవరైనా ఇలాంటి ప్రపోజల్ పెడతారా? అసలు పెడితే మాత్రం వీళ్ళెలా ఒప్పుకుంటారు, నన్ను ఎలా ఒప్పించమని అడుగుతారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందుమతి డోర్ తీసి వస్తూ ఉంటుంది. ఏంటి మేడ మీద గొడవ అని అడుగుతూ ఉంటుంది. నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను, కానీ కొంచెంసేపు అయినాక నేనే వచ్చాను అని అంటూ ఉంటుంది. ఈ కండిషన్ వాళ్ళు సునందతో మాట్లాడారనేది అబద్ధం, వాళ్ళు మాట్లాడారంట, కానీ వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు అని జీవన అంటూ ఉంటుంది. ఏం కండిషన్ అని ఇందుమతి అంటూ ఉంటే వాళ్ళు ఈ పెళ్లి ఆదిత్యతో చేయాలనుకుంటున్నారు అనగానే షాక్ అవుతూ ఉంటుంది ఇందుమతి. నువ్వు ఒప్పుకున్నావా అని అంటూ ఉంటుంది. నేనెందుకు ఒప్పుకుంటాను, అలాంటి వాటిని నేనేం పెళ్లి చేసుకుంటాను, నెవ్వరని చెప్పేసి అన్నాను. మంచి పని చేశావు, కానీ నాకు ఒకటే బాధ, ఈ కేసులో నేను బయటికి రాకూడదు అని జీవన అంటూ ఉంటుంది. నువ్వు ఆ పని చూడండి ఇందుమతి.